Sanatana Dharma.
Sanatan
సనాతనం.
సనాతన ధర్మాన్ని.
సనాతన ధర్మం.
సనాతన ధర్మము.
సనాతన ధర్మం అనే పదం ఈ మధ్య బాగా వినపడుతుంది. ఇంతకుముందు అప్పుడప్పుడు విన్నా కానీ ఇప్పుడు వాడుకలోకి వచ్చింది కాబట్టి అదేంటో తెలుసుకోవాలనే కుతూహలం నాకు బాగా పెరిగిపోయింది. మీకు కూడా అలాంటి కుతూహలం ఉంటే కనుక పదండి చూద్దాం. మీ అరుణ్ Kutuhala Shaala నుంచి. ముందుగా ఈ పదాన్ని రెండు ముక్కల కింద చేద్దాం. సనాతన ధర్మం. సనాతన అంటే ఏంటో చూసిన తర్వాత ధర్మం దగ్గరికి వెళ్తాం. సనాతన అంటే ఇంగ్లీష్లో ఎటర్నల్ అని మీనింగ్. అంటే ఆది అంతం లేనిది, ఎప్పటికైనా నిలిచి ఉండేది అని. అలా ఆది అంతం లేకుండా ఎప్పటికైనా నిలిచిపోయేది ఏంటో తెలియాలంటే కనుక ముందు మన పూర్వీకులు సమయాన్ని ఎలా కొలిచేవాళ్ళో చూడాలి. ఇది వినటానికి కొద్దిగా కష్టంగా ఉండి అర్థం చేసుకుంటానికి కాస్తంత టైం పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నేను చెప్పేదంతా విష్ణు పురాణం నుంచి తీసుకున్నాను. అందులో ఎక్కడి నుంచి తీసుకున్నాను అనేది కింద డిస్క్రిప్షన్లో పెడతాం, అక్కడున్న లింక్ చూడండి. లింకు మీ కుతూహలానికి, ఈ వీడియో చేసే ముందు మీరు చేసే లైకు మా కుతూహలానికి. మన కనురెప్పపాటుని నిమేద అంటారు. ఇట్లాంటి 15 నిమేదాలు కలిస్తే ఒక కష్ట, అట్లాంటి 30 కష్టాలు కలిస్తే ఒక కాల, అట్లాంటి 30 కాలాలు కలిస్తే కనుక ఒక ముహూర్త. పెళ్ళిళ్ళు అవి జరుగుతున్నప్పుడు ముహూర్తం మించిపోతుంది, ముహూర్తం మించిపోతుంది, తొందరగా చేయాలని అంటారు కదా. ముహూర్తం అంటే మీరందరూ అనుకున్నట్లు కరెక్ట్గా సెకండ్తో సహా చూసేది కాదు. 48 నిమిషాలని ముహూర్తం అని అంటారు. సో అట్లాంటి ముహూర్తాలు 30 కలిస్తే కనుక ఒక రాత్రి ఒక పగలు, అంటే ఒక రోజు. అట్లాంటి 15 రోజులు కలిస్తే ఒక పక్షం, 2 పక్షాలు ఒక నెల, 2 నెలలు ఒక ఋతువు, 3 ఋతువులు ఒక ఆయనం. ఉత్తరాయణం దక్షిణాయనం అంటారు కదా, అట్లాంటి ఆయనం. అట్లాంటి 2 ఆయనాలు కలిస్తే కనుక ఒక సంవత్సరం. ఇది సంవత్సరం దాకా ఉన్న టైం ఫ్రేమ్. మన పురాణాల ప్రకారం ఇట్లాంటి సంవత్సరాలు కృతయుగంలో 4000 ఉన్నాయి. అలాగే ప్రతి యుగానికి ముందున్న 10% కాలాన్ని సంధ్య అంటారు, తర్వాత ఉన్న 10% కాలాన్ని సంధ్యాంశ అంటారు. అంటే మొత్తం కృతయుగంలో 4000 సంవత్సరాలు ప్లస్ 400 సంవత్సరాలు సంధ్య, ఇంకొక 400 సంవత్సరాలు సంధ్యాంశ కలిపి 4800 సంవత్సరాలు. అట్లాంటిది త్రేతాయుగంలో 3600 సంవత్సరాలు, ద్వాపరయుగంలో 2400 సంవత్సరాలు, కలియుగంలో 1200 సంవత్సరాలు. ఈ మొత్తాన్ని కలిపితే మనకు వచ్చేది 12,000 సంవత్సరాలు. ఈ 12,000 సంవత్సరాల కాలాన్నే మహాయుగం అంటారు. ఇట్లాంటి మహాయుగాలు 71 కలిపితే అది కల్పం.
దాంతోపాటు మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పిందంతా దేవలోకంలో జరిగే కాలకొలత. అక్కడ దేవలోకంలో జరిగే ఒక రోజు మనకి ఒక సంవత్సరంతో సమానం. అంటే ఆ ఒక కల్పాన్ని మానవ సంవత్సరాల్లో మారిస్తే కనుక 71 × 12,000 × 365 వేయాలి. అది సుమారు 31,09,80,000 మానవ సంవత్సరాలు. హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మ కల్పం ప్రారంభంలో విశ్వాన్ని సృష్టించి కల్పం చివరిలో విశ్వాన్ని ప్రళయంతో అంతం చేస్తాడు. అలా అంతం చేసినప్పుడు భూమి మీద ఉన్న సమస్త జీవరాశులు, భూమి, సూర్యుడు, నవగ్రహాలు, మొత్తం విశ్వమే అంతరించిపోతుంది. అలా అంతరించిపోయిన విశ్వాన్ని మళ్ళీ మరో కల్పం మొదలైనప్పుడు కొత్తగా సృష్టిస్తాడు. కానీ మనం ఇందాక చెప్పుకున్న సనాతన డెఫినేషన్ ప్రకారం సనాతనం అంటే ఏంటి? ఆది అంతం లేనిది, ఎప్పటికీ నిలిచుండేది. మరి సృష్టి అంతా ప్రళయంతో అంతమైనప్పుడు అలా కంటిన్యూగా ఉండేది ఏమీ ఉండకూడదు కదా. కానీ అట్లాంటివి ఒకటి ఉన్నాయి. అవేంటంటే వేదాలు. ప్రళయంతో సృష్టి అంతరించిపోయినప్పుడు బ్రహ్మ ఆ వేదాలను తీసుకొని మరలా కొత్త సృష్టి ప్రారంభించినప్పుడు అదే వేదాలని భూమి మీదకి వదులుతాడు. అంటే సృష్టి అంతా కొత్తగా ఉన్నా కానీ బ్రహ్మ వదిలినవి అంతకుముందు సృష్టిలో గల వేదాలే కదా. సో అవి మళ్ళా భూమి మీదకి వస్తాయి. అంటే ఇక్కడ వేదాలు మారడం లేదు, సృష్టి మాత్రం మారింది. అలాగే అంతకుముందు సృష్టిలో కూడా బ్రహ్మ భూమి మీదకి తెచ్చిన వేదాలు అప్పడే కాదు, అంతకు ముందున్నవి. సో ఇలా ఈ కాలచక్రం ముందుకి పోతూనే ఉంటుంది, అనంతంగా వెనక్కి పోతూనే ఉంటుంది. అంటే ఈ కల్పం తర్వాత కూడా వచ్చే కొత్త సృష్టిలో సృష్టి కొత్తదైనా కానీ వేదాలు మాత్రం పాతవే. హిందూ మతానికి ఆయువు పట్టు వేదాలు కాబట్టి అట్లాంటి వేదాలు సృష్టితో పాటు అంతం అవ్వకుండా కొత్త సృష్టి ఆరంభంలో అదే వేదాలు తిరిగి వస్తున్నాయి కాబట్టి హిందూ మతాన్ని సనాతన మతం అని అనొచ్చు. ఇప్పుడు సనాతన ధర్మంలో రెండో పదం చూద్దాం, ధర్మం. హిందీ భాషలో మనకున్నట్టు మతాన్ని ఉద్దేశించి ప్రత్యేకంగా పదమేమీ లేదు. వాళ్ళు అవతల వాళ్ళని మీ మతం ఏంటి అని అడగాలనుకుంటే మీ ధర్మం ఏంటి అని అడుగుతారు. కానీ మనకు అవసరం లేదు, ఎందుకంటే మనకి మతం అనే పదం ప్రత్యేకంగా ఉంది, పైగా అది బాగా వాడుకలో ఉన్న పదం కూడా. ఉదాహరణకి ఈ పాట చూడండి.
చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో, ధర్మానికి రక్తానికి జరిగిన సంగ్రామంలో, కడుపు తీపికి కట్టుబడని తీర్పు, కన్నీటికి కరిగిపోనిది తీర్పు, ఇది ఆ దైవమే ఇచ్చిన తీర్పు. ధర్మానికి రక్తానికి జరిగిన సంగ్రామంలో.
ఈ పాటలో ధర్మం అంటే న్యాయమని, మంచితనం అని, రక్త సంబంధం అంటే తన కొడుకులని, సో తన పిల్లలకి న్యాయానికి మధ్య జరిగే సంఘర్షణ గురించి చెప్పారు.
అలాగే ఒక అడుక్కునే మనిషి ధర్మప్రభులు దానం చేయండి అంటే అతను మీ మతాన్ని ఉద్దేశించి ఏం చెప్పట్లేదు, మీకున్న మంచి గుణాన్ని ఉద్దేశించి అడుగుతున్నాడు. కాబట్టి సనాతన మతం అనేదే తెలుగు భాషలో సరైన పదం, సనాతన ధర్మం అని అనకూడదు. ఇకనైనా సనాతన ధర్మం అని పిలిచే తెలుగు వాళ్ళు సనాతన మతం అని పిలుస్తారని ఆశిస్తూ ఒక చిన్న పాయింట్తో ఈ వీడియో ముగిస్తాను. కాలంతో పాటు మారంది ఏదైనా కాలం తొక్కుకుంటూనే పోతుంది. పైగా అలా మారకుండా ఉండటం గొప్పతనం అని మనం ఎప్పుడు అనుకోకూడదు. ఉదాహరణకి కృష్ణ యజుర్వేదం 211లో యజ్ఞంలో బలి ఇవ్వాల్సిన గ్రామ పశువుల గురించి ఇలా చెప్తాడు. ఒక మగవాడు గుర్రం, ఆవు, గొర్రె లేదా మేకను మాత్రం యజ్ఞంలో బలివ్వచ్చు అని. కానీ ఈ కాలంలో మనం చేసే యజ్ఞాల్లో ఏ పశువులనైనా బలిస్తున్నామా? ఇవ్వడం లేదు కదా. సో వేదాల్లో బలి ఇవ్వాలని చెప్పినప్పుడు ఇప్పుడు మనం బలి ఇవ్వకుండా యజ్ఞాలు చేస్తున్నప్పుడు అక్కడ ఓ మార్పు జరిగిందనే కదా, మనం ఇంకా సనాతనాన్ని ఫాలో అవ్వట్లేదనే కదా. సో ఈ విషయాన్ని మాత్రం మీరందరూ జాగ్రత్తగా ఆలోచించాలి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.